రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఏ పాయింట్తో ఏ ఎజెండాతో ఆంధ్రప్రదేశ్లోకి వచ్చారు ప్రత్యామ్నాయ రాజకీయం నేను నేను ఎందుకు జనసేన పార్టీ మూడో ప్రతి బలమైన తృతీయ శక్తి ఉండాలి పదే పదే ప్రతి చోట కూడా చంద్రబాబు గారి విజయం దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నా మేమందరం ఎందుకున్నాం అంటే ఒక తరం కోసం ఆలోచించగలిగే వ్యక్తి ఆయనకి అంత ఆలోచన ఉంటే ఆయన రెండు వేల నాలుగులో ఎందుకు ఎన్నుకోలేదు ప్రజలు రెండు వేల తొమ్మిదిలో ఎందుకు ఎన్నుకోలేదు ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఎన్నుకోలేదు ప్రజలు ఆయన గెలిచినటువంటిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీతో పొత్తుతో రెండు వేల పద్నాలుగులో బీజేపీ జనసేన పొత్తుతో రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ జనసేన పొత్తుతో అంటే పొత్తులు ఉన్నప్పుడు ఆయన గెలుస్తున్నారు ఆల్టర్నేటివ్గా ఆయన భావించలేదు ఇప్పుడు ప్రత్యామ్నాయం తాను కాదని చంద్రబాబు గారే కరెక్ట్ అయినటువంటి నాయకుడు అనుకున్నప్పుడు ఆయనతోనే కలిసి సాగాలి అనుకున్నప్పుడు ఇంకా అప్పుడు ప్రత్యామ్నాయ రాజకీయం ఏంటి ఇంకొకటి ఈ రాజకీయం ద్వారా ఈ రాజకీయమే కాపులు కోరుకున్నారా రాజ్యాధికారం అక్కర్లేదు చంద్రబాబు గారు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకున్నారా ఇంకొకటి మాట తప్పడం జగన్ మాట్లాడడం మద్య నిషేధం గురించి మనం వాలంటీర్ల గురించి చెప్పిన మాట తప్పలేదా మహిళల గురించి చెప్పిన మాట తప్పలేదా సూపర్ సిక్స్ తప్పలేదా ఇవన్నీ ప్రజలు మర్చిపోతారా జగన్ రాజకీయ కక్ష సాధింపులు చేశాడు ఇదే కదా పవన్ కళ్యాణ్ పదే పదే మాట్లాడింది మరి ఇవాళ జరుగుతున్న రాజకీయ కక్ష సాధింపులు ఏంటి ఇదే తను కోరుకునేటట్టయితే ఇంకా జగన్ చేసింది తప్పెట్టవుతుంది ఇందులో ప్రత్యామ్నాయ రాజకీయమే ఉంది ఓవరాల్గా తను చెప్పిన సిద్ధాంతాలకు విరుద్ధం అవ్వట్లేదా ఆలోచించుకోవాల్సిన సందర్భం కాదా